The family uh, of Sangareddy Medical College.
సంగారెడ్డిలో గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో యువతను ఉద్దేశించి ప్రసంగించిన డాక్టర్ కున్న Venugopalakrishna.
Sir, Doctor Kona Venu Garu is an M A, L L B, Postgraduate Diploma in Human Resource.
ఈ కార్యక్రమంలో consumer commission member Vijayakumar, district district legal metrology అధికారి అనిల్ కుమార్, కళాశాల principal Sudha Madhavi, విద్యార్థులు పాల్గొన్నారు.
Sir is Telangana Yuvajana Sangala Samiti State President and Army Welfare Board Member. And Sir is D C I C President, which is District Consumer Information Convener of Sangareddy President, Telangana State Consumer Protection Council Member, and as a family member of Sangareddy Medical College, Sir is Anti-Ragging Squad member. Sir is a prominent speaker, social reformist and influencer. Welcome, sir.
ఎదుగుదల అనే తల్లి పుట్టిన బిడ్డలే ఈరోజు నీట్ సంగారెడ్డి వచ్చిన మీరేటటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అంటే శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అంటే మనం ఏ కార్యక్రమం చేయాలంటే ముందుగా మనకేం కావాలి? ఆరోగ్యం కావాలి. అంటే భారతదేశం యొక్క సంపద, భారతదేశం యొక్క సంపద, భారతదేశం యొక్క ఉన్నత స్థితి, భారతదేశం యొక్క ఔన్నత్యం అంటే దేని మీద ఆధారపడుతుంది అంటే మన ఆరోగ్యం మీద ఆధారపడుతుంది. మీరు నిజంగా చెప్తున్నారు కదా, మీకోసము భారత మాత వెయ్యి కళ్ళతో ఎదురు చూసేటువంటి శక్తివంతులు, ధైర్యవంతులు మా సంగారెడ్డి మెడికల్ కళాశాల చదివేటువంటి మీరేటువంటి విషయాన్ని కూడా హృదయపూర్వకంగా మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఓకే, అందరికీ నమస్కారం. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు సంగారెడ్డి మెడికల్ కాలేజ్ కళాశాల చదివేటువంటి డాక్టర్స్ లెక్క అనిపించలేదు. భారతదేశాన్ని భారతదేశాన్ని మార్చేటువంటి దేవుళ్ళు మీరే విషయాన్ని మీకు హృదయపూర్వకంగా అందరికీ మనస్ఫూర్తిగా ఇది మీ అందరికీ.